నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కేంద్ర ప్రభుత్వం మోదీ నేతృత్వంలో త్రిభాషా విధానం ప్రతి రాష్ట్రంలో రావాలంటే కొంతమందికి ఒళ్ళు మండిపోయి కాళ్ళు మండిపోయి చిందులు చిక్కుతూ అట్టెట్టా ప్రాంతీయ భాషల్ని నాశనం చేయడానికే మోదీ ఇలాంటి కుట్ర చేస్తున్నారు అనే మాట్లాడే దద్దమ్మల్లారా, మీకోసం ఈ వీడియో అంకితం. ఏంటంటే బెల్గావి, ఇది మనందరికీ తెలుసు, karnataka మహారాష్ట్ర మధ్య ఎప్పుడు చిచ్చు రగిలే ప్లేస్. మళ్ళీ ఈ ప్లేస్లో చిచ్చు రగిలింది. దేని కారణంగా తెలుసా? భాష కారణంగా. రెండు రాష్ట్రాల మధ్య ఏళ్లుగా నడుస్తున్న సరిహద్దు వివాదం మళ్ళీ తెరపైకి వచ్చింది. మరాఠీలో బదులివ్వనందుకు శుక్రవారం బెలగావిలో Karnataka కు చెందిన ఓ కండక్టర్ని చితకబాదారు. ఇందుకు ప్రతిగా శనివారం Karnataka లోని చిత్రదుర్గులో మహారాష్ట్రకు చెందిన కండక్టర్పై కొందరు దాడి చేసి నల్ల రంగు పూశారు. ఈ రెండు దాడులలో రెండు రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగాయి. ముందు జాగ్రత్త చర్యగా ఇరు రాష్ట్రాల మధ్య బస్సు సర్వీసులను నిలిపివేశారు. బెలగావిలో శుక్రవారం Karnataka కండక్టర్పై జరిగిన దాడి తాజా ఉద్రిక్తతలకు కారణమైంది. ప్యాసింజర్కు మరాఠీలో బదులివ్వనందుకు కొందరు కండక్టర్పై దాడి చేశారు. కండక్టర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ఓ బాలిక తనకు టికెట్ కావాలని మరాఠీలో అడిగింది. అయితే తనకు మరాఠీ రాదని కన్నడ చెప్పాలని కండక్టర్ చెప్పడంతో బాలిక ఆమెతో పాటు వచ్చిన వ్యక్తి తనపై దాడి చేశారంటూ కండక్టర్ చెప్పారు. ఇప్పుడు నాకు మరాఠీ రాదు, కన్ కన్నడలో చెప్పమని ఈయన, మాకు కన్నడలో రాదు మరాఠీలోనే చెప్తామని వీళ్ళు గొడవ. కానీ వీళ్ళిద్దరికీ బ్యాలెన్స్డ్గా ఒక భాష హిందీ, దేశ భాష ఉండుంటే ఈ సమస్య వచ్చేదా? ఒకరి భాష మీద ఇంకొకరికి అవగాహన లేకపోవడం, ఒక భాష ఇంకొకరికి రాకపోవడమే ఇక్కడ ఈ రోజు ఉద్రిక్తత కారణమైంది కదా. మరి అలాంటి హిందీ భాషను నేర్చుకోమనంటే ఎందుకు ఒక్కొక్కరు చచ్చిపోతారు? అదేదో ప్రాంతీయ భాషను చంపేసేది అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అర్థమవుతుందా? ఒక్కొక్కసారి చిన్న చిన్నవే ఎంత పెద్ద సమస్యలకు కారణమవుతాయో. అలాంటి కారణం కాకుండా ఆ సమస్య ఉండాలి అంటే దేశంలో అందరికీ కామన్గా ఒక భాష ఉండాలి, అది హిందీ. తప్పేంటి? ఎక్కడో అమెరికాకు, ఆఫ్రికాకు, లేకపోతే జర్మన్కు, జపాన్కి, లండన్కి పోవడానికి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నామే. పరాయి దేశాల్లో బ్రతకడానికి ఒక భాషను మనం నేర్చుకోవడానికి ఇష్టపడ్డప్పుడు ఈ దేశంలో అన్ని రాష్ట్రాలతో సత్సంబంధాలు, అన్ని రాష్ట్రాల ప్రజలను అర్థం చేసుకోవడానికి ఒక కామన్ భాషలాగా హిందీ ఉండాలంటే వచ్చే నష్టం ఏంటి? అయితే ఈ క్రమంలో ఏదైతే ఈ దాడి జరిగిందో ఈ క్రమంలో కొందరు బస్సును ఆపి కండక్టర్పై దాడి చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు వచ్చాయి. ఘటనకు సంబంధించి నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే కండక్టర్పై కూడా పోక్స్ కేసు నమోదైంది. తనపై అనుచితంగా ప్రవర్తించారని బాలిక ఫిర్యాదు చేసింది. ఈ ఘటనకు ప్రతీకార చర్యగా Karnataka లోని చిత్రదుర్గ జిల్లాలో మహారాష్ట్రకు చెందిన కండక్టర్పై కొందరు దాడి చేసి ఇంకు పూశారు. ఘటనకు సంబంధించి పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. కండక్టర్పై దాడి ఘటన నేపథ్యంలో Karnataka కు బస్సు సర్వీసులను నిలిపివేస్తున్నట్లు మహారాష్ట్ర రవాణా శాఖ మంత్రి ప్రకటించారు. బెంగళూరు నుంచి ముంబై వెళ్తున్న బస్సుపై చిత్రదుర్గలో కొందరు దాడి చేశారని చెప్పారు. ఈ క్రమంలో ఆదివారం మహారాష్ట్రలో Karnataka బస్సుపై దాడి జరిగింది. బస్సుపై జై మహారాష్ట్ర, జై మరాఠా, జై నవ నిర్మాణ సేన అంటూ నినాదాలు రాశారు. ఇదే ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొడుతూ జాతీయ భావాల్ని చుంచేస్తూ రాష్ట్రాల మధ్య దేశాలు కొట్టుకు చచ్చినట్టు చావడానికి కారణమవుతున్నాయి. జర ఆలోచించండి. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో మహారాష్ట్రకు సర్వీసులను తగ్గిస్తున్నట్లు Karnataka ప్రభుత్వం ప్రకటించింది. పరిస్థితి అదుపులోకి వచ్చే వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుందని, దీనిపై ఎప్పటికప్పుడు మహారాష్ట్ర అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ఒక ఉన్నతాధికారి చెప్పారు. బెలగావి ప్రాంతం Karnataka లోనే ఉన్నప్పటికీ ఇక్కడ మరాఠీల సంఖ్య అధికంగా ఉంటుంది. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు సమయంలో బెలగావితో పాటు పలు సరిహద్దు గ్రామాలను తప్పుగా Karnataka కు అప్పగించారని మహారాష్ట్ర వాదిస్తుంది. అయితే దీన్ని Karnataka ప్రభుత్వం తిరస్కరిస్తోంది. ఆ ప్రాంతం తమదే అని గట్టిగా చెప్పేందుకు ఆ ప్రభుత్వం అక్కడ సువర్ణ విధాన సౌధను నిర్మించి ఏడాదికి ఒకసారి శాసనసభ సమావేశం నిర్వహిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో మహాజన్ కమిషన్ Karnataka కు అనుకూలంగా రూలింగ్ ఇచ్చింది. అయితే ఈ నిర్ణయాన్ని తిరస్కరించిన మహారాష్ట్ర సర్కార్ రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. అప్పటి నుంచి కేసు పెండింగ్లోనే ఉంది. మన గొప్ప కోర్టులలో రెండు వేల నాలుగు కేసు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినా కూడా తీర్పు రాలేదు. మరేవా, అంటే ఎంత పెండింగ్ కేసులు ఉన్నాయి, ఇవన్నీ సాల్వ్ అయ్యేలోపు ఏం జరుగుతుంది అనేది ఊహించవచ్చు. ఏదేమైనా దేశంలో అందరికీ ఒకరితో ఒకరికి అనుసంధానం అవ్వడానికి ఒక భాష అనేది ఉండడం తప్పు కాదు. అది హిందీ భాష అవ్వడం అంతకంటే తప్పు కాదు. కాబట్టి ప్రాంతీయ భాష చాలా ముద్దు. మనం ఎంత ఒక విషయం ఏంటంటే, మనం అమెరికాలో పోయి ఉండినా మనం మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా మన యాస వచ్చేస్తుంది. అది మన పుట్టుకలో ఉంటుంది, దాన్ని ఎవరు తొలగించలేవాడు. ఒక భాష నేర్చుకున్నంత మాత్రాన అది పోతుంది అనుకుంటే మూర్ఖత్వం, పిచ్చితనం. కానీ మనం ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా అక్కడ ప్రజలతో మన సమస్యను చెప్పుకోవాలన్నా, ఆ ప్రాంతం విశేషాలు తెలుసుకోవాలన్నా, కలిసిపోవాలన్నా కామన్ భాష ఒకటి ఉండాలి. అది హిందీ ఉండాలి అనుకుంటున్నారు, తప్పేం లేదు. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా ఒక భాష తెచ్చే తంట ఏ విధంగా ఉంటుంది అనేది. ఇప్పుడు చెప్పండి, త్రిభాషా విధానం విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టాలి అనుకున్న కేంద్ర నిర్ణయం తప్ప? అలాంటి నిర్ణయాన్ని తీసుకొచ్చిన మోదీపై విమర్శించే మూర్ఖులను ఏమనాలి? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. Please subscribe our channel and వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతోమంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేది నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగిన ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.